వాళ్ళ జీవన విధానానికి మన జీవన విధానానికి చాలా అంటే చాలా డిఫరెన్స్ ఉంటుందండి.
ఎలా వచ్చి ఎన్ని రోజులు అవుతుంది మీరు కరెక్ట్గా?
పదిహేను రోజులు అవుతుంది.
పదిహేను రోజులు అయిపోతుంది అయితే. మరి ఎలా ఉన్నది వాటి మేత గట్ట మరి?
ఇప్పుడు దా బాగానే ఉంది.
గురించి ఇది ఎక్స్ప్లెయిన్ వీడియోస్ అయితే ఎక్కడ అసలు లేవే లేవు. నేను చాలా చూసి సర్చ్ సెర్చ్ చేశాను మొత్తం అంతా కూడా, అంత ఎక్కువగా చేసింది లేదు. సో వాళ్ళ గురించి ఎలాగైనా సరే వాళ్ళ జీవన విధానం ఏంటి, ఎలా ఉంటుంది, ఎన్ని రోజులు ఎలా వలసకు వస్తారు అన్న దాని గురించి ప్రత్యేకంగా వీడియో అయితే చేయడం జరిగింది. ఈ వీడియో అయితే ఇంట్రెస్టింగ్గా ఉంటుంది చూడండి, ఇన్ఫర్మేషన్ వీడియో ఒక్కసారి చూడండి. హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Babu Dpd Official YouTube channel. Friends, ఈ రోజైతే ఒక ఇన్ఫర్మేషన్ వీడియోతో మీ ముందుకు రావడమే జరిగింది. ఆల్రెడీ మీకు తమ్మునేలు చూస్తుంటే నాకు అర్థమైపోయి ఉంటుంది అంది ఏంటనేది కూడా వీడియో. సో విషయం ఏంటంటే, మనం ఇలా రోడ్ల మీద వెళ్తుండగా ఈ గొర్రెల కాపర్లు అనే వాళ్ళైతే చాలామందికి అయితే మనకు కనిపిస్తుంటారండి. ఏ లెగు అటిల్లు ఇటిల్లు అని కొంచెం చులకనగా వాళ్ళతో మనం బిహేవ్ చేయడం అయితే ఉంటుంది. సో అది ఎందుకు అలాగా, అది కరెక్ట్ కాదు అనే దాని గురించి ప్రత్యేకంగా వీడియో చేయడం అండి. యాదోసం ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వీడియో చూస్తారని నేనైతే అనుకుంటున్నాను. అయితే నేనైతే యాదోసం కాదు, కాకపోతే ఇన్ఫర్మేషన్ ఒక్కసారి తెలియాలి మన వాళ్ళ గురించి ప్రత్యేకంగా చేశానండి. ఎందుకు వాళ్ళ గురించి ప్రత్యేకంగా వీడియో చేయడం అంటే, నేనైతే యూట్యూబ్లో చూశానండి. అంటే ఇదివరకు ఒక four six months back Kuwait నుంచి చేసినటువంటి వీడియోస్ కొన్ని ఉన్నాయి ఇలాగ గొర్రె గొర్రె కాపర్ల గురించి అయితే. ఆ వీడియోస్ కూడా చూసాను. అంత మించి అయితే ఎక్కువ మన యూట్యూబ్లో అయితే ఎక్కడ సెర్చింగ్ చేశాను, సెర్చింగ్లో ఎక్కడ కూడా నాకైతే రాలేదు నాకు తెలిసినంత వరకు. నేనైతే టూ డేస్ అంతా సెర్చ్ చేసి మొత్తం చూసాను, అంత ఎక్కువగా చేసింది అయితే ఎవరు లేరు అసలు. వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటనే దాని గురించి ప్రత్యేకంగా చేశాను. అంటే మనలాగా ఉండదండి వాళ్ళదైతే, మొత్తం ఆ జీవితం అంతా కూడా వాటి గురించే తిరుగుతూ ఉంటారు. అంటే వాళ్ళ కల్చరు, వాళ్ళ రొటీన్ లైఫ్ ఎలా ఉంటుంది అనే దాని గురించి. ఎనీవే, నేను చెప్పిన దానికన్నా వాళ్ళ మాటల్లోనైతే మనమైతే విందాం. So see the video.
ఏ ఊరు అన్నా మీది?
పిండంగి పిండంగి
పెండ్రింగా? మరి ఎలా వచ్చి ఎన్ని రోజులు అవుతుంది మీరు కరెక్ట్గా?
పదిహేను రోజులు అవుతుంది.
పదిహేను రోజులు అయిపోతుంది అయితే. మరి ఎలా ఉన్నది వాటి మేత గట్ట మరి?
ఇప్పుడు దా బాగానే ఉంది. ఇక్కడి నుంచి తవలేదు, అయిపోయినాయి.
ఏంటండి మరి ఇంకా వాటి మేత లేదు.
ఇక్కడి నుంచి మేత తవ్వలేదు.
పదిహేను రోజుల నుంచి ఇక్కడే ఉన్నారు వచ్చి. పిల్లలు ఇవేనా ఇంకేమైనా ఉన్నాయి ఇంకానా?
ఉన్న గొర్రెలతో వెళ్ళిపోయి మేపోటీ అలా వెళ్ళిపోయి.
ఆహా, పెద్ద వాటితో వెళ్ళాయి. ఓకే.
ఈ వర్షాలు ఒకటి సరిగ్గా లేవు కదా మరి.
మొన్న ముసురు మాకాయ ముసురు తినడానికి గడ్డి పుట్టించిపోను.
ఉమ్.
మాకాశ ముసురు నేదిటు చిన్న దువానా రాలే
ఉమ్. ఉమ్.
మాకు గట్టి పడదు ముసురు కోతలల్లా.
వరి చేను చేసేటప్పుడు కానీ మరి అంత దూరం నుంచి మరి ఇది ఏమైనా బండి మీద తీసుకొచ్చారా లేకపోతే అలా వచ్చేసారు మామూలుగా?
టాటా వేసి కట్టుకున్నాం వీటికి వీటికి
టాటా ఏస్ మీద? ఆ, పిల్లలకే మామూలుగా నడుచుకొని వచ్చేసారు అక్కడి నుంచి, పెండ్రింగి నుంచి.
అవి మామూలు నడిచేప్పుడే పిండంగా నేను నడిచా.
ఆహా.
పిండంగా అంతగా ముసరాం కానించి నడిచిన
ఆహా.
ఇంకా మా ఊరు ముందుగా ఉంది.
నిజంగా ఆయన్ని ఏమని అడుగుదామన్నా సరే నాకే కొంచెం బాధగా ఉంది. ఎందుకు అని అంటే ఆయన చెప్పడం కూడా చాలా సాడ్గా చెప్తున్నారు అవన్నీ కూడా బాధలు. వర్షాలు లేవు, చాలా ఇబ్బందిగా ఉంది, అంత దూరం నుంచి వచ్చాం, ఇక్కడ కూడా అసలు మేత వాటికి I mean వాటికి అసలు గ్రాస్ ఏం దొరకట్లేదు అన్నట్టుగా చెప్పారండి. నాకే చాలా బాధ వేసింది ఆయన చూస్తుంటే. సుమారుగా వాళ్ళు వచ్చి పదిహేను రోజులు అవుతుందండి. ఎందుకంటే నేను డైలీ వీడియోస్ చేస్తుంటామని అలాగా డౌన్ సైడ్ వెళ్తుంటా చెరువు కాసి, అక్కడ ఏమైనా కొంచెం నా కంటెంట్ దొరుకుతుందని నా ఉద్దేశం మీద వీళ్ళు డైలీ చూస్తున్నాను. అంటే ఊర్లో వాళ్ళు వస్తున్నారు వెళ్ళిపోతున్నారు అనుకోవడం, కానీ వీళ్ళు పై ఊరని నాకు అంత నిజంగా తెలియదు నాకైతే నిజంగా. సో వాళ్ళ మీద వీడియో చేద్దామని నాకైతే అనిపించింది. అందు గురించి ప్రత్యేకంగా ట్విస్ట్ ఏంటంటే నేను చేసేసిన ఆ వీడియో చేసిన వాళ్ళు ఇంటర్వ్యూ చేసిన I mean ఆ జస్ట్ వన్ మినిట్ మాట్లాడించిన ఆఫ్టర్ తర్వాత వాళ్ళు కూడా బయలుదేరడం జరిగింది, వెళ్ళిపోయారు. నేను చూశాను పక్కనే వెంటనే. మీరు చూసుకుంటే అవన్నీ కూడా జస్ట్ టెన్ డేస్ ఒక ట్వెల్వ్ డేస్ బేబీస్ అంటండి అవన్నీ కూడా. అందు గురించే వాటినైతే అసలు ఇప్పలేదు బయటికి. అంతా మొత్తం అంతా కూడా వాళ్ళలాగా అదంతా నెట్ వేసేసి అంతా క్లోజ్ చేస్తారు. పిల్లలు చిన్న పిల్లలు కదా ఇబ్బంది అవుతాయని. వాటి తల్లిలు అయితే బయటికి వెళ్ళాయండి మళ్ళీ వాటి మేత గురించి. అవి లైవ్గా నేను ఫేస్ చేసిన ప్రాబ్లం ఏంటంటే ఇలాగే సేమ్ ఇలా వెళ్తుంటే అవి అడ్డుగా ఉన్నాయని చెప్పి వేరే వాళ్ళు బండి మీద వస్తుంటే వాళ్ళు తిట్టడము వాళ్ళు చేశారండి. దయచేసి నేను ఒక్కటే రిక్వెస్ట్ చేస్తాను, దయచేసి ఇలాగా రోడ్డు మీద వచ్చే వాళ్ళనైతే అస్సలు మీరైతే ద అస్సలు తిట్టకండి. ఎందుకంటే వాళ్ళ బాధ కోసం వాళ్ళు తిరుగుతూ ఉంటారు, వాళ్ళని మనం అలాగా చిన్న చూపు చూసి అలా చేయడం అంటే అదైతే కరెక్ట్ కాదండి. నేను అందరినీ ఒకటే కోరుకుంటున్నాను. నేను ప్రత్యేకంగా వీడియో చేయడం గల కారణం కూడా అదే. నేను మామూలుగా ఇలా వెళ్తుంటే వేరే ఆయన కూడా వేరే బండి మీద వస్తుంటే వాళ్ళు తిడుతున్నారు, లెగండి ఏటి రోడ్డు మీద అడ్డుగా అని అన్నట్టుగా.
వాళ్ళ బాధల్లో వాళ్ళు ఉంటారు, మళ్ళీ మనం ఎలా అంటే వాళ్ళు ఏమనలేక, ఎందుకంటే విలేజర్స్ అనగానే చిన్న చూపు చూస్తారండి. దయచేసి అలాగైతే చేయకండి ఎవ్వరు కూడా. ఎందుకు అని అంటే వాళ్ళు కష్టం అనేది నిజంగా అండి, ఎండ వాన అనేది ఏమి ఉండదండి. ఇంకా వాటి వెనకాతల అవి అలాగ వెళ్ళవలసిందే చూడండి. ఇంకా ఎండ వాన ఏమి ఉండదు, ఇంకా కష్టపడటమే వాళ్ళ పని. సో దయచేసి నేను ఒక్కటే చెప్తున్నాను, ఎలాంటి రోడ్డు మీద ఎప్పుడైనా సరే అలాంటి వాళ్ళు కనబడితే దయచేసి మీరైతే తిట్టకండి. ఎందుకంటే పెద్ద మనసు చేసుకుని కొంచెం ఆలోచించి మీరైతే ఉంటారని నేనైతే అనుకుంటున్నాను. నిజంగా ఇదే మెసేజ్ ఇద్దామని, ఆ మెసేజ్ ఇద్దామనే ప్రత్యేకంగా వీడియో చేయడం గల కారణం కూడా అదేనండి, నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్. అయితే ఒక్కసారి అయితే వాళ్ళ ఎక్విప్మెంట్స్ ఏంటి తెచ్చుకుంటారో అవి కూడా మీకైతే చూపిస్తాను. ఇది విలేజెస్లో ఉన్న వాళ్ళకైతే మ్యాక్సిమం అందరికీ తెలుస్తుంది కానండి ఈ లైఫ్ స్టైల్ అనేది. సిటీస్లో ఉన్న వాళ్ళకైతే చాలామందికి ఈ లైఫ్ స్టైల్ అనేది తెలుసు. వాళ్ళ గురించి ప్రత్యేకంగా వీడియో షూట్ చేశాను, ఈ మెసేజ్ తెలియాలి ఎలాగైనా సరే వాళ్ళ గురించి ఒకసారి చూడండి. నిజంగా చూడండి, మన ఆయిల్ డబ్బా ఉంటుంది కదా, ఆయిల్ డబ్బాతోనే దాన్ని పొయ్యి కింద ఏర్పాటు చేసుకున్నారు. ఆ కమ్మలతోనైతే వాళ్ళైతే తినడానికి అవి ఎక్విప్మెంట్గా రెడీ చేసుకున్నారు. అవి ఇవి మనకి ఐటమ్స్ కూడా తెచ్చుకున్నారు వాళ్ళ వాళ్ళైతే, అల్యూమినియం అయితే వాళ్ళైతే చూడండి బొంగులు అంటారు కదా, బొంగులు కూడా తెచ్చుకున్నారు, తాటి బొంగులు. ఆ విధంగా చేసుకుని వాటిలో అన్నం అది తింటారండి వాళ్ళు. నిజంగా ఎంత గ్రేట్. ఉదయం ఎప్పుడో పది గంటలకు వెళ్ళిపోయి సాయంత్రం మళ్ళీ నాలుగు అవ్వగానైతే వాళ్ళైతే వస్తారంటండి. నేనైతే అడిగాను కదా వాళ్ళే, నాలుగు గంటలకు రాగానే చూడండి వాటి పిల్లల దగ్గరికి అవి ఎంత సంతోషంగా వెళ్తున్నాయి. నిజంగా తల్లి ప్రేమ అసలు దేనికి ఇంకా తక్కువ రాదండి నిజంగా. మళ్ళీ ఆ చూడండి ఆ పిల్లల దగ్గర వెళ్ళిపోతున్నాయి అంతే, ఆ ప్లేస్ దగ్గరికి. ఇందాక ఆయన మనం ఇంటర్వ్యూ చేసాం కదా, ఆ ప్లేస్ దగ్గరికి అనేవి. ఈ రెండు వందలు మూడు వందలు ఒక మందంతటికి కూడా ఇది కూడా అది సేఫ్టీ అంట. ఆ డాగ్ని చూడండి, దాన్ని కూడా వదలలేదు వీళ్ళు. ఫ్రెండ్స్ మరి వాళ్ళ గురించి నేను ఎంత చెప్పినా చాలా అంటే చాలా తక్కువే. దయించి ఇంకెప్పుడైనా సరే రోడ్ల మీద అలా కనబడితే వాళ్ళనైతే దయచేసి చిన్న చూపు అయితే మీరు చూసి దయచేసి అలాగా మాట్లాడకండి. ఎందుకంటే నేను ప్రత్యేకంగా పక్కన ఫేస్ చేశాను వాళ్ళు చూస్తుండగా అలా మాట్లాడడం గట్టన. సో ఇక నుంచైనా కొంచెం జాగ్రత్తగా వాళ్ళతో మాట్లాడండి. వాళ్ళ జీవన విధానం అనేది చాలా డిఫరెంట్, మనకి వాళ్ళకి చాలా డిఫరెంట్ అనమాట. ఫ్రెండ్స్ ఇవాళ వీడియో అయితే ఇది. ఇన్ఫర్మేషన్ ఎలా ఉందో ఒకసారి వీడియోని అయితే నాకు కామెంట్ రూపంలో మీరైతే నాకు తెలియజేయగలరు. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న ఎవరైనా యాదవ్స్ ఉన్నా సరే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నేనైతే యాదవ్స్ అయితే కాదు, ముందే చెప్పాను, వీళ్ళ లైఫ్ స్టైల్ గురించి తెలియాలని చెప్పి ప్రత్యేకంగా వీడియో చేశాను. సో మీది ఎక్కడి నుంచి చూస్తున్నారో మీ ఊరినైతే నా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. అదేవిధంగా మన వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకెవరైనా సరే మన ఛానల్ అయితే కొత్తగా చూసినా సరే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఫ్రెండ్స్ మరో నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఉంటా. నేను మీ Babu Dpd Official. Thank you so much for watching. Jai Hind.